నరసింహస్వామికి మొక్కుబడి ఇయాల, నాంపల్లి నరసింహస్వామి.
మంచిగా కాలు సూరి.
సూపర్ కాలు.
మంచిగా మొక్కున్నావు లేదు మరి దేవునికి?
మంచిగా మొక్కుకున్నా.
ఏం మొక్కినావు?
ఈరోజు మొక్కినా.
చెప్పుకోదా మొక్కుని? ఎట్లుండాలంటే నీకు ఇక.
తింటే నూరు ఊరాలి.
మరి దోస్తులు, నాంపల్లి గుట్ట లొకేషన్ ఇదంతా. ఇలా మొక్కుబడి తెచ్చుకోవడానికి నాంపల్లి గుట్ట మీదకి వచ్చినాం. పోయి నీళ్ళు పోయి, వాళ్ళు నీళ్ళు వద్దనే అడుగుతున్నాడు.
అయిపోయింది పోయిరా.
నీళ్ళు వద్దనే అడుగుతున్నాడు, నీళ్ళు పోయాలి కదరా.
పోతలేవు కదరా.
చేతులతో రాకచ్చురా.
మంచి, ఈడు మంచిగా ఉంటదిరా వీని ముచ్చట, నవ్వు కానీ వీని స్మైల్ కానీ. టైంకు డైలాగ్ టైంకి ఎత్తరా రేడు.
అయిపోయింది. కడుగు, కడుగుతలే దానికి.
దోస్తులు, ముక్కలు కట్ చేసుకొని పొయ్యి మీద వేద్దాం ఇక. లొకేషన్ అయితే ఇక్కడ నుంచి పోబుద్ది కాదు, ఇక్కడ మనం ఇక్కడికి వస్తే. మీకు కూడా ఈ లొకేషన్ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు మంచిగా చూడుర్రి, మీకు లొకేషన్ అంతా చూపిస్తాం. నాంపల్లి నరసింహస్వామి ఇవాళ స్పెషల్ రోజు, మొక్కుబడి తెచ్చుకోవడానికి వచ్చినాం ఇవాళ. నీళ్ళు మంచిగా ఎత్తుకొస్తావేంద్రా నువ్వు? బగారు బువ్వ chicken ముక్కలు కొట్టుడు అయిపోతే తినుడే ఇక.
కొట్టుట్ల ఫస్ట్ మన సురేషే.
సురేష్ మావన్ను మించి ఎవడు ఉన్నాడు కొట్టుట్ల. ముక్క బరాబర్ దిగుతుందా? ముక్కను కొడితే ముక్క బరాబర్ దిగాలడ.
ముక్క దిగుతుంది.
ఏ చెయ్యి. నీ చెయ్యి ఏలు వీక్తాయి.
అదే మరి. ఇక అలానే అంటారు కావచ్చు ఇది ఇక.
ఆట ఆడుతున్నారు అయితే.
అట్లనే చేస్తారు.
మనం బుడ్డేజ్లా chicken అంటే అప్పుడు ఏందో తెలియదు.
తెలియదు.
కౌ అంటే అది ఏందో కూడా అర్థం కాదు, మా దగ్గర పేరే సరిగా తెలియదు. ఇప్పుడు డైరెక్ట్ కొట్టుకునుడు, తినుడు, వండుకునుడు వ్యవస్థనే వేరే.
అంతేనా? సూరి, ఏం మాట్లాడేంద్రుడు?
కొట్టేటప్పుడు మాట్లాడతా.
కొట్టేప్పుడు మాట్లాడతారే మాట అనుకో, ఎట్లు? మంట పెట్టరా.
మంట పెట్టుంటే మనమే ఫస్ట్ మండుకుంటూ చూడు, నేను అనక ముందుకే.
మంట పెడతా.
అట్లా ఉండాలి. మండుతున్నా, మంటలేదు, అనంగానే మండుతుంది చూడు.
నువ్వేందనుకున్నావు, నువ్వు బాపు కదా.
బావని పెట్టు. నువ్వు
సురేష్. ఊసినావా? ఒత్తే ఊసినావా?
ఊసినావా మంచిగా?
నీకు కూడా ఊయను ఇంత.
నాకెందుకు?
నువ్వు తెల్లగా కనబడుతావు.
తెల్లగా ఉన్నారా?
మామా, కూర సురు చేద్దాం ఇక.
మంట పెట్టి.
దోస్తులు, ఇలా నాంపల్లి గుట్ట మీద వంట చేస్తున్నాం ఇలా, చూస్తున్నారు కదా?
నరసింహస్వామి.
నరసింహస్వామికి. కూర సురు చేసుకుందాం ఇక. నూనె వస్తున్నా. ఏరా. బాగా రాకుండా అనేద్దాం.
ఆగు, నూనె కాదు.
కాలిందిరా నూనె. ఏ మొత్తం ఉల్లిగడ్డలు, మిరపకాయలు.
అల్లం దంచిన వేస్తున్నా.
మంచిగా కలుపురా.
మంచిగా కలుపురా సురేష్. సురేష్
నీకు అల్లం కూడా మంచిగా దంచుతావు అల్లం కూడా నువ్వు.
అల్లం దంచుడు అన్ని దంచచ్చు మామ. ఒక అండుడు కొంచెం మనకు అండరాదు అంతే.
ఇక అదృష్టం, అదృష్టమే ఇది.
అన్ని పనులు చేయొచ్చు, కటింగ్ చేయొచ్చు.
కటింగ్ అంటే హెయిర్ కటింగా లేకపోతే అల్లం కటింగ్?
అల్లం దంచుడు వస్తురా, మిర్చి దంచుడు వచ్చు, ఉల్లిగడ్డలు కటింగ్ చేయొచ్చు. ఒక chicken కోయరాదు అంతే.
నేర్చుకోవాలి అది కూడా.
ఎవరా బాబు?
ఇటు నేర్చుకొని మా దోస్తులు చూపించాలి నువ్వు.
మిర్చి దంచుతారా
సురేష్ కొట్టేటప్పుడు పక్కకి ఎందుకు కూర్చుంటున్నా? ఆడు కొడుతుండా, కొడుతున్నా, ఎట్లా కొడుతున్నా
ఇంకా నేర్చుకోవాలి.
అవురా? మిర్చి దంచుతారా, కోస్తారా?
పసుపు వేసుకుందాం.
దంచుకోవచ్చు దాన్ని కూడా, మా దంచుకోరా అలా.
కలుపు, మంచిగా కలుపు. నువ్వు పెద్ద పెద్ద వంటలు చేస్తావు ముందు ముందు ఇంకా. ఎట్టరా ఇట్లా అంటే?
కొంచెం కొంచెం నేర్చుకుంటాం మామ.
ఏ అండాల చూడు నువ్వు.
చూడండి మామ, ఎక్సలెంట్ ఉంది మామ.
ఉంటుంది మరి.
మసాలా కారం వేసుకుంటున్నాం మామ.
ఎయ్.
నేను అడిగితే సురేష్ కలపడానికి వచ్చింది నా దగ్గరికి వెళ్ళి తీసుకొని. ఇట్లా అనుకున్నాం అనుకున్నాం మనం.
ఏమనుకుంటాం రా, చిన్నప్పుడు మనకి ఇవన్నీ ఏం తెలుసు?
తెలియదు. పెద్ద
ఇప్పుడిప్పుడు కానీ మనం అనుకుంటాం అనుకున్నాం ఇట్లా.
అనుకుంటాం అనుకున్నాం.
బడి ఎప్పుడు తప్పియాలి, చేనులకి
ఎప్పుడు పోవాలి?
చేనులోకి ఎప్పుడు పోవాలి? బడే మనం క్లాస్ అంటేనే భయం.
బడి బంద్ అయిందంటే ఖలాస్.
సాయంత్రం 5 ఎప్పుడు అవుతుందా, ఇంటికి ఎప్పుడు బుక్కులు పట్టుకుని ఉరుకుదామా, అంతే కదా?
సాయంత్రం కాగానే మన బర్రెను పట్టుకొచ్చుడు, గడ్డేసుడు, కోసుడు.
నీకు ఏ పీరియడ్ భయం అవుతుంది ఎక్కువ మన 10thలో?
నాకు ఏది కాకు, నేను ఎందుకంటే ఎప్పుడైనా వస్తారు అది.
అంటే నీకు చదివే రాదు. ముక్క మంచిగా ఉడుకుతుందిరో. ఉప్పు వేసుకుందాం. మంచిగా ఇట్లా. నాంపల్లి గుట్ట దగ్గర ఉన్నాం. నాంపల్లి దగ్గర పాము ఉంటుంది, పెద్ద పాము ఉంటుంది. మీకు చూస్తారు, ఒక సెకండ్లో చూస్తారు. ఇది పాము లోపల విగ్రహాలు ఉంటాయి. మా లోపల ఎంత పోతున్న విగ్రహాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక చరిత్ర ఉంటుంది. వీళ్ళందరూ మనకు దేవుళ్ళు లాంటి వాళ్ళు. ఇక్కడ విగ్రహం పెట్టారంటే వీళ్ళకు రాజ్యాంగం ఉంటేనే పెడతారు. వీళ్ళకు హిస్టరీ ఉంటుంది. వీళ్ళ వ్యవస్థ ఏంది, వీళ్ళ ఫ్యామిలీ ఏంది, దేవుడు అన్నీ ఉంటాయి. చూడు. ఓ, super, super.
ఇట్లా పట్టుకొని ఎక్కాలి. ఎట్లా దిగవలసింది ఇట్లా.
ఎక్కుతా, ఎక్కుతా.
ఇట్లా చేతి చాపుకుంటా.
అసలు నాంపల్లి గుట్ట దగ్గర పాము లోపలి ఇక్కడ. నరసింహస్వామి దేవుడు. బగారన్నం.
వేడి వేడి chicken. కూర మామ, ఈ వేడి వేడి కూర chicken తింటే ఎలా ఉన్నది? మస్తు ఉన్నది.
ఇది లాంగ్వేజ్ ఎక్కడ ఇది? ఆగరి, ఇది ఇక్కడ లాంగ్వేజ్ కాదు ఇది. ఎలా ఉంటుంది?
తింటే నోట్లో కలే పోతుంది.
దోస్తులు, నాంపల్లి గుట్ట మీద సమ్మగా బగారా రైస్ chicken వండుకొని తింటే దోస్తులతోనే. మనం రోజు ఎటెటో పోతాం, ఎటెటో వస్తాం, కానీ ఒకరోజు టైం తీసుకొని chicken వండుకొని మంచి అన్నం బగారా చేసుకొని ఇక్కడ ముచ్చట పెట్టుకొని తింటే ఆ ఫీలింగ్ అది వేరే ఉంటుంది.
మా సురేష్కి ఇవాళ ఏమైందో కానీ చక్కగా తింటలేడు. అది చూడు, అవి ముక్కలు ఎటు పోయినా అర్థమవుతలేదు, ఎప్పుడు తిన్నాడు కూడా చెప్తలేదు.
నీ చిత్ర అరిగింది ఎందుకు?
సబ్స్క్రైబ్ మన ఫాలో కొట్టి ఒక గంట కొట్టాలి, కింద ఉంటుంది బెల్ గంట, అది కొడితే సబ్స్క్రైబ్ మన లైక్ చేసినట్టు ఉంటుంది మాకు.
అదేంటి సప్లై అన్నీ ఒక
దోస్తులు ఎంజాయ్ చేసినాం, chicken బగారా రైస్ తినేసినాం, దేవుని దర్శనం అయిపోయింది.
అది అరిగేదాకా దుక్కుతున్నా.
అరగదాకా డాన్స్ చేస్తున్నాం ఇక్కడ. దోస్తులు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇంకో వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో తీస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి మీరు కూడా. కొత్త ప్లే ఇంకో నెక్స్ట్ కొత్త ప్లేస్ దగ్గర ట్రై చేస్తాం వీడియో, అంటే మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేరు ఆ వీడియో, ఎందుకంటే కొత్త కొత్త ప్లేసులు మా సరౌండింగ్ చాలా ఉన్నాయి. ఇవాళ నాంపల్లి నరసింహస్వామి మీకు కొందరికి తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారని చెప్పి ఇక్కడికి వచ్చినాం.
ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే మంచి మంచి ఇంకా ముందు వీడియోలు ఇంకా చేస్తూనే ఉంటాం, కొత్త కొత్త జాగాలు తీస్తాం వీడియోలు.
తీస్తూ ఉంటాం
ఎందుకంటే ఇప్పుడు ఇలా నాంపల్లి నరసింహస్వామి దగ్గర తీసినాం కదా, ఇంకా వేరే దగ్గర ఇంకా మంచి మంచి ఇంకా ప్లేస్ చూపిస్తాం మీకు.
మంచి వీడియోల గురించి. మళ్ళీ ముంగటికి వస్తాం, ముంగటికి
ముంగడికి వస్తాం మా వంతు.
బాబు గారు వస్తాడు.
బాగా
బాబే వస్తాడు. మరి మా సురేష్ కూడా అందరం ముగ్గురం
మళ్ళా తర్వాత ఎంట్రీ అయ్యేది,
దోస్తులు అందరం
మళ్ళీ వస్తామని.
ఎంట్రీ అయ్యేది బాబు.
కలిసి దోస్తాన మంచిగా కాపాడుకోవాలి, అందరం ఇట్లే ఎంజాయ్ చేయాలి. చిల్లు కావాలి లైఫ్లో మనకు, కొంచెం మనం చిల్లు కావడానికి లైఫ్లో కొంచెం టైం ఇవ్వాలి.
చిల్ కావాలి. మీరు మా వీడియోలు సబ్స్క్రైబ్ అండి చెయ్యండి, చెయ్యాలి.
సబ్స్క్రైబ్ చేయాలి, వీడియో అన్నందుకు సబ్స్క్రైబ్ చేయండి.